దేవుడు ఎంత గొప్ప మాట చెప్పాడు తెలుసా? ఎంత ఆదరణకరమైన మాట చెప్పాడు తెలుసా? యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మాట ఒకసారి చూడండి. యెషయా గ్రంథంలో దేవుడు ఒక మాట అక్కడ తెలియజేస్తా ఉన్నాడు. 54వ అధ్యాయం, యెషయా గ్రంథం 54వ అధ్యాయం 5వ వచనంలో ఏమనుందో తెలుసా? యెషయా 54 5వ వచనం చదవండి మాట.
నిన్ను సృష్టించిన వాడు, నిన్ను సృష్టించిన వాడు ఐదవ వచనం.
యెషయా 54 5వ వచనంలో రాయబడిన మాట, 615వ పేజీ నెంబర్ చూడండి.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు, ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు,
సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
ఆయనకు పేరు.
ప్రియులారా చూసారా ఇక్కడ రాయబడిన మాట? దేవుడు ఏమన్నాడు తెలుసా? నిన్ను సృష్టించిన వాడు నీ ఎంత ప్రభు ఈ మాట పలుకుతున్నాడు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, భర్త అయి ఉన్నాడు.
నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అయి ఉన్నాడు.
హల్లెలూయా. అవును, నువ్వు ఆ సృష్టికర్తను పట్టుకుని ఉంటే, నువ్వు దేవుణ్ణి పట్టుకుని ఉంటే, నేను నీకు భర్తనై ఉన్నాను అని అంటున్నాడు ప్రభు. నేను నీకు భర్తనై ఉన్నాను. భర్త అంటే అర్థం ఏమిటో తెలుసా? భర్త అంటే అర్థం ఏమిటి ఏమండి తెలుసా?
భరించువాడు.
భర్త అంటే భరించువాడు అని అర్థం. భర్త అంటే భరించువాడు అని అర్థం. ఇక్కడ దేవుడు ఏమంటాడు తెలుసా? నిన్ను సృష్టించిన వాడు, నిన్ను సృజించిన వాడు నీకు భర్తనై ఉన్నాడు అని అంటే నిన్ను భరించువాడునై ఉన్నాడు, నిన్ను భరించువాడు నేను అని అంటున్నాడు దేవుడు.
భర్త అయి ఉన్నాడు.
భర్త అంటే సహజమైన అర్థం అది, భరించువాడు అని అర్థం.